నమస్తే అందరికీ, నమస్తే తెలంగాణ మిత్రులందరికీ కూడా నమస్తే. మరి మిత్రులందరితోని కూడా మన తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ అని మనం కలలుగన్న బంగారు తెలంగాణలో ఈరోజు ఆడబిడ్డల మీద పోలీసుల జులుం చూస్తూ ఉంటే నిజంగా సిగ్గుచేటుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నామంటేనే మనము బంగారు తెలంగాణ అని కలలుగన్న తెలంగాణ, సబ్బండ వర్గాల వాళ్ళం బయటకు వచ్చి పోరాటం చేస్తేనే ఈరోజు రాష్ట్రం ఏర్పడ్డది. అనేక అనేక వర్గాల వాళ్ళం ఇవాళ ఆడనా మగనా ఉద్యోగస్తులా స్టూడెంట్సా అనేది కాకుండా ప్రతి ఒక్క వాళ్ళమందరం కూడా రోడ్ల మీదకి వచ్చి సకల జనుల సమ్మెలని తీసుకొని అనేక రకాలుగా మనం ఉద్యమాల బాట పడితేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. మరి ఆనాడు ఉద్యమం ఉద్యమం నడుస్తున్న టైంలో కేసీఆర్ చెప్పినటువంటి అనేక వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాలు ఏవి కూడా ఆయన ఇంట్లోకించి ఇవ్వమని చెప్పి మేము అడగట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో హక్కుల కోసం మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆర్టీసీ కార్మికులు చేస్తున్నటువంటి ఉద్యమం సరైనటువంటిది, న్యాయమైనటువంటిది, ధర్మం కోసం వాళ్లకు ధర్మమైనటువంటి పోరాటం వాళ్ళు చేస్తూ ఉంటే, వాళ్ళు ధ ధర్నాకు దిగితే ఈ రాష్ట్రంలో ఈరోజు ఆడబిడ్డల మీద పోలీసుల జులుం చూస్తూ ఉంటే, ఆడబిడ్డల మీద వాళ్ళు పైటలు లాగుతున్న తీరు చూస్తూ ఉంటే నిజంగా మేము కోరుకున్న తెలంగాణ ఇదాని సిగ్గుపడుతున్నటువంటి సమయం ఈరోజు కనిపిస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ కేసీఆర్ చెప్పిండు ఆనాడు ఆర్టీసీ కార్మికులకు ఏదైనా కా కాలుకు ముళ్ళు నాటితే నా పన్నుతో తీస్తాను. అయ్యా కేసీఆర్, మేము అడుగుతా ఉన్నాం, ఆడబిడ్డల్ని పోలీసులు కొంగులు బట్టి లాగుతా ఉంటే నువ్వేమైపోయినావు, ఎక్కడో అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఆనాడు మరి ధృతరాష్ట్రుడికి కళ్ళు కనిపించలేదు. కళ్ళు కనబడక మరి ద్రౌపదికి వస్త్రాభారం జరుగుతూ ఉంటే ఆయనకు కళ్ళు కనిపించలేదు, చూసుకుంటా కూర్చున్నాడు. కానీ మరి నీ కళ్ళు కనిపిస్తున్నాయి కదా, మొన్ననే కదా మరి మరి అనేక కంటి వెలుగు అని చెప్పేసి ఆ వెలుగు అని చెప్పి ఈ వెలుగు అని చెప్పి కంటి పరీక్షలన్నీ చేపించావు. మరి మీ కళ్ళు కనిపించట్లేదా? తెలంగాణ ఆడబిడ్డలు వాళ్ళ న్యాయమైన పోరాటం చేస్తూ ఉంటే ఆ న్యాయమైన పోరాటంలో మరి పోలీసులు కొంగులు బట్టి లాగుతూ ఉంటే నీకు తెలంగాణ బిడ్డలు నీ బిడ్డల్లా కనిపిస్తలేరా కేసీఆర్ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇది ఏం పాలన? రజాకార్ల పాలన ఇది? ఇది బంగారు తెలంగాణ, తెలంగాణ మేము సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం కాదా ఇది? మేమేమైనా పాకిస్తాన్లో ఉన్నామా, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? ఈ తెలంగాణ రాష్ట్రంలో మా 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 అందరికీ కూడా బంగారు తెలంగాణ కావాలని చెప్పి కలలు కానీ సాధించుకున్న తెలంగాణలో ఇలా ఆడబిడ్డల మీద జరుగుతున్నట్టు అరాచకాలను చూస్తూ ఉంటే నిజంగా సిగ్గుచేటు, సిగ్గుచేటు, సిగ్గుచేటు. ఎందుకంటే నువ్వు నాలుగున్నర సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నువ్వు సీఎంగా అయినప్పుడు నువ్వు ఇంటికొక ఉద్యోగం అని చెప్తివి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్తివి, అనేక వాగ్దానాలు ఇచ్చినావు. కానీ అవేవి నువ్వు చేసే చేస్తలేవు. అయినా రెండోసారి కూడా ప్రజలు నిన్ను ఎన్నుకొని మళ్ళీ గద్దెనెక్కి కూర్చుండబెట్టిండ్రు. ఎందుకోసం? అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తారేమని. కానీ ఆర్టీసీ ఉద్యోగుల మీద చేస్తున్నటువంటి నీ యొక్క నీ యొక్క నిరంకుశ పాలన ఇది చాలా చెడు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ తరపున, మహిళా మోర్చా తరపున పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్న మహిళల మీద జరుగుతున్నటువంటి అరాచకాలని. ఇదంతా కూడా చూస్తా ఉంటే నిజంగా మరి కేసీఆర్ సారు తెలంగాణ ప్రజల కోసం సాధించుకున్నామా లేకపోతే ఆ కుటుంబం కోసమే సాధించుకున్నారా ఈ తెలంగాణ అనేసి బాధపడుతున్నటువంటి సమయం ఏర్పడ్డది. ఇవాళ రాష్ట్రంలో ధృతరాష్ట్ర పాలన మరి కనిపిస్తా ఉంటే మరి తప్పకుండా తిరుగుబాటు జరగబోతుంది, తిరుగుబాటు జరుగుతుంది. నీ సంగతి ఏందో తెలంగాణ ప్రజలు అతి త్వరలో చూపిస్తారు. మరి నీ యొక్క పాలన సరైన పాలన ప్రజలకు అందిస్తలేవు కాబట్టి సరైన బుద్ధి నీకు చెప్తారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ మిత్రులందరికీ కూడా నేను కోరుకుంటున్నది ఒకటే, ఆర్టీసీ ఉద్యోగులు చేస్తున్నటువంటి ధర్నాలు మనం తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే పాల్గొన్నామో ఇవాళ ఆర్టీసీ ఉద్యోగుల విషయంలో వాళ్ళు సరైనటువంటి న్యాయమైన పోరాటంలో మనమందరం కూడా పాల్గొని ఎక్కడ అన్యాయం జరిగితే తెలంగాణ ప్రజలు ఉంటారు. అది కేసీఆరా, కేసీఆర్ నాయననా, లేకపోతే కేసీఆర్ తాతనా మనకు అవసరం లే. న్యాయం ఎక్కడుంటే అక్కడే మనం అందరం కూడా నిలబడాలి. పోరాటం అనేది మన కొత్త కాదు. పోరాటం అనేది తెలంగాణ బిడ్డలకు వెన్నుతో పెట్టిన విద్య. మరి కేసీఆర్ ఇది మర్చిపోతా ఉన్నాడు. దీనికి తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.